నా పేరు చూపించలేనే అనుకున్నాను కానీ ఉందండి ఇక్కడ. ఇక్కడ ఒక బోర్డు ఉంది. నేనైతే క్లూ ఇచ్చేసానండి, ఫోటో చూపిస్తా నేను ఎక్కడున్నాను అన్నది. ఈరోజు అయితే నేను మన వీడియోలో నేను పదో తరగతి వరకు చదువుకున్న స్కూల్ని అయితే చూపించబోతున్నానండి. ఇదివరకు కొంతమంది కామెంట్ పెట్టారు, చూశాను నేను కామెంట్ చూశాను, అన్ని కామెంట్స్ నేను చదువుతాను. కొన్నిటికి రిప్లై ఇవ్వకపోవచ్చు కానీ అన్నీ చదువుతాను. అయితే నేను ఆల్రెడీ ఒక నెల క్రితమే అడిగాను పర్మిషన్, ఇలా స్కూల్ని తీస్తానండి, నేను నేను చదువుకున్న స్కూల్ చూపిస్తానండి ఇలా మా సబ్స్క్రైబర్స్ కానీ పర్మిషన్ అడిగితే చాలా లేట్గా ఇచ్చారండి పర్మిషన్. అది కూడా ఎలా ఇచ్చారంటే హాలిడే రోజున, అంటే సెలవు రోజున తీసుకోండి, స్కూల్ ఉన్న రోజునైతే పర్మిషన్ లేదు అని ఇచ్చారనమాట పర్మిషన్. ఎలా అయితేనే బయట చూపించడానికైతే పర్మిషన్ ఇచ్చారు. ఈరోజైతే మీకు స్కూల్ చూపిస్తానండి. అలాగే <coughs> చాలామంది కొన్ని వందల మంది కామెంట్ చేస్తుంటారు, మీరు అబ్బాయిగా ఉన్నప్పుడు ఫోటో చూపించండి చూపించండి అని. సో వీలైతే ఇవాళ నేను నేను అబ్బాయిగా ఉన్న ఫోటో చూపించాలనుకుంటున్నాను. స్కూల్ దగ్గర ఉంటుందండి, గ్రూప్ ఫోటోలో ఉంటుంది. మా టెన్త్ క్లాస్ బ్యాచ్ అనమాట. అప్పట్లో దిగిన ఫోటో స్కూల్లో ఉందన్నమాట, అందులో ఉంటుంది. ఈరోజైతే మీకు అది కూడా చూపించాలనుకుంటున్నాను. ఓకేనండి. మరి వంట అయితే చేస్తున్నాను. ఇవాళ ఆదివారం అనమాట. చికెన్ కర్రీ వండుతున్నాను. కర్రీ వండేసాక సర్దేద్దాం బాక్స్లో ముంత సర్దేసి. స్కూల్లో తిని కొన్ని సంవత్సరాలు అవుతుందండి, ఎప్పుడో టెన్త్ క్లాస్ చదివేటప్పుడు తిన్నాను. అందుకని బాక్స్లో సర్దేసి అక్కడికి వెళ్ళి తింటాను. ఓకేనండి. ఓకే అండి. ఈ వీడియో అయితే నేను ఇవాళ పదకొండో తారీఖు ఆదివారం అనమాట, ఇవాళ తీస్తున్నాను. మీకైతే ఎప్పుడు వస్తుందో నేను క్లారిటీగా చెప్పలేను. ఓకేనండి.
ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ అనమాట. బాక్స్ తీసుకొని స్కూల్‌కెళ్తున్నాననమాట. ఓకేనండి. ఫీల్ అవుతున్నాను టెన్త్ టెన్త్ క్లాస్ అని. పాత రోజులు జ్ఞాపకం చేసుకుంటున్నానండి. కొంచెమే వేసాను, ఎక్కువేం కాదు. ఏదో నార్మల్‌గా ఆహ్, తిన్నట్టు అంతే. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ అంటే నవ్వుతారు కదండీ! టెన్త్ క్లాసు స్టూడెంట్స్‌కి టీచర్ అన్నా నమ్ముతారేమో గానీ టెన్త్ క్లాస్ అంటే నవ్వుతారు. కదండీ! ఓకే. ఇది చల్లారని, చల్లారాక కవర్‌లో పెట్టి ఎళ్ళిపోదాం. ఆహ్, టైం కూడా అయిపోతుంది మన స్కూల్‌కి. ఓకేనండి. మాస్టర్స్ వచ్చేస్తారు మళ్ళీ. తిట్టేస్తారు. మా ఊరండి. మా ఊరి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడి నుంచి నడుచుకుంటూ ఎళ్తున్నాను. ఒకప్పుడు నడుచుకుంటూ ఎళ్ళేవాళ్ళం స్కూల్‌కి. మా అక్కలు, పిల్లలు కూడా వస్తున్నారు నాతో పాటు. ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తే కొంచెం ఎదరికెళ్తే చెరువొస్తదండి. ఆ చెరువు గట్టెంబట ఎళ్ళాలనమాట. చెరువు చూపిస్తాను. సరేనండి. ఇయన్నీ మొక్కజొన్న చేలండి. చూసారా ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో? అందంగా. ఇదిగోండి ఇలా ముందుకొచ్చాక ఇదే అండి చెరువు. ఇది మా ఊరు బస్ స్టాప్ అండి. ఒకప్పుడు మా ఊరికి బస్సు ఉండేది మేము చిన్నప్పుడండి. ఇప్పుడు ఆ బస్సు కూడా లేదు. అన్నీ ఆటోలేనండి. ఇదే చెరువు, ఇదే బస్ స్టాపు. మా ఊరు నుంచి కొంచెం లోపలికొచ్చాక ఆ చెరువు అవతల కనిపిస్తుంది చూడండి. అదే స్కూలు అండ్ హాస్టల్ కూడా అండి. ఇలా ఈ గట్టెంబటి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమండి స్కూల్‌కి. చెరువు చూడండి. అదిగోండి. ఆ చెరువు చివ చివరుంది. ఇప్పుడు కనిపిస్తుందండి అదే స్కూలు, హాస్టలు. ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమండి అప్పట్లో. ఈ చెరువు గట్టెంబట అనమాట స్కూల్‌కి. ఆహ్, మా అదే మా ఊరు నుంచి ఇక్కడికి ఒక పదిహేను నిమిషాలు పడద్దండి. ఆ ఊ ఆహ్, ఆ చివరన మా ఊరు, చెరువుకి ఈ చివరన ఆ స్కూలనమాట. ఓకేనండి? ఓకే అండి. చెరువుకి ఈ చివరైతే చెరువు కుమ్మన్ అనమాట ఇది. వచ్చేసామండి. ఆహ్, రేగులకుంట అనే ఊరు అదండి. అక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదండీ! అది ఊరండి.
ఇది చెరువు కొమ్మండి. అది స్కూల్ అండి, హాస్టల్ అండి, బాయ్స్ హాస్టల్. దాని వెనకాల స్కూల్ ఉందన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడికే. ఓకేనండి. ఊరైతే అదండి రేగులకుంట. పెద్ద ఊరేనండి, ఆ లోపలికి ఉంది. పక్క పక్కనే మా ఊరికి ఈ ఊరికి ఒక కిలోమీటర్లు అనమాట. ఇప్పుడు మనమైతే చెరువు గట్టెంబడి నడిచి వచ్చాము. ఓకేనండి. ఓకే అండి, ఎట్టకేలకైతే స్కూల్ దగ్గరికి వచ్చేసాము. ఇది హాస్టల్ అన్నాను కదా, హాస్టల్ అనమాట. ఇదండి స్కూల్ వచ్చేసి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. ఓకేనండి, లోపల చూపిస్తాను చూడండి. ఓకే అండి, స్కూల్ లోపలికైతే వచ్చేసాము. చెప్పాను కదండి, స్కూల్ ఉన్నప్పుడైతే పర్మిషన్ ఇవ్వలేదు, హాలిడే రోజున మాత్రమే తీసుకోమన్నారు. అదిగో లోపలికి వచ్చేసాము. అదిగోండి స్కూలు, అక్కడికి వెళ్ళిపోదాం. ఓకేనండి. ఓకే, ఇది వంట గదా కనిపిస్తుందా పేర్లను? ఓకే, మేము చదువుకునేటప్పుడు అయితే ఇది లేదండి. మేము చదువుకునేటప్పుడు ఇది ఉంది. ఏదన్నా ప్రోగ్రామ్స్ జరిగితే ఇక్కడ జరిగేవండి. దగ్గరికి ఏమన్నా డాన్స్ ప్రోగ్రామ్స్ లాంటివి జరిగితే దగ్గరికి రా, మళ్ళీ వినిపించదు నా వాయిస్, నువ్వు దగ్గరికి వచ్చేయాల్సిందే. ఏమన్నా డాన్స్ ప్రోగ్రామ్స్ జరిగితే ఇక్కడ జరిగేవండి. మేము టెన్త్ వరకు చదివాం కదండి, అప్పుడు ఫైనల్లో ఒకసారి డాన్స్ ప్రోగ్రామ్ జరిగింది. ఓకేనండి, క్లాస్ రూమ్స్ చూసేద్దాము, వచ్చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ రూమే ఆఫీస్ రూమ్ అన్ అనమాట. హెడ్ మాస్టర్ ఉంటారు ఈ రూమ్లో. యాక్చువల్గా అయితే నా పేరు మీకు చూపిద్దాం అనుకున్నాను ఈ వీడియోలో. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, నీ అసలు ఫోటో అసలు పేరు ఏంటి అక్క ఒక్కసారి చూపించండి అని అనుకున్నాను. కాకపోతే పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే నా అసలు పేరు బోర్డు మీద ఉంటుంది లోపల అనమాట. అప్పట్లో నేను టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ కదండి, నా పేరు నా పేరు తిన్నగా నా మార్క్స్ ఉంటాయన్నమాట. సో అప్పట్లో మా పంచాయతీలోనే టాప్ అనమాట నేను ఒకప్పుడు. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు అంత శూన్యం అయిపోయింది నా జీవితం, ఇలా అయిపోయింది అనమాట. ఈ స్కూల్కే టాప్ ఒకప్పుడు. ఓకేనండి, చూద్దాము ఇవన్నీ. మనకైతే పర్మిషన్ అయితే ఇవ్వలేదు కదండి, హాలిడే రోజు మాత్రమే తీసుకోమన్నారు. క్లాస్ రూమ్స్ లోపల వద్దన్నారు. ఇదే క్లాస్ టెన్త్, ఇదేనా టెన్త్ రూము? ఓకే, ఇది టెన్త్ రూమ్ అనమాట. ఆఫీస్ రూమ్ పక్కనే ఉంది. కాకపోతే మేము చదివేటప్పుడు అయితే టెన్త్ రూమ్ అదిగో ఆ చివరండి, ఆ చివర. ఇప్పుడు తర్వాత మార్చేసి ఉంటారు. ఇటు నుంచి అయితే ఇదే టెన్త్ అంట. అంటే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్న ఉన్నారనమాట. టెన్త్ క్లాస్ కదా, స్టడీ చేస్తున్నారు. హాస్టలా మీరు? ఓకే, టెన్త్ క్లాస్ పిల్లలు స్టడీ చేస్తున్నారు హాస్టల్లో, హాస్టల్లో ఉండే పిల్లలు అనమాట. చెప్తున్నారు.
ఓకే. బాగా చదువుకోవాలి. నా అభిమానా? చూస్తారా వీడియోస్? హుహు. సరే, బాగా చదువుకోండి. సరేనా? ఇ- ఇక్కడ కాదు, రేగులకుంట కాదా మీది? ఆహా! అంటే లాంగ్ నుంచి లాంగ్ డిస్టెన్స్ నుంచి ఉన్న స్టూడెంట్స్ అబ్బాయిలు హాస్టల్‌లో ఉంటున్నారు. అబ్బాయిలకే కదా హాస్టలు? ఓకే. నేను చదివేటప్పుడు కూడా అబ్బాయిలకి మాత్రమే హాస్టలు. అమ్మాయిలకి సెవెంత్ వరకు ఎంతవరకు ఉండేది. నేనైతే హాస్టల్‌లో ఉండలేదండి. డైలీ సర్వీస్ ఇంటి దగ్గర. మా అమ్మ నాన్నని వదిలిపెట్టి నేను అసలు ఉండేదాన్ని కాదు. ఇది ఏ స్కూ- ఏ క్లాస్ రూమ్ ఇది? సిక్స్తా? ఆహా! ఇక్కడ నుంచి సిక్స్త్, సెవెంత్ ఇలా లైన్‌గా. సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్తా? ఓకే. అంతేగా వరుసగా? మేము చదివేటప్పుడైతే అప్పట్లో కొత్తగా కట్టారండి. చాలా అంటే చాలా నీట్‌గా ఉండేదండి. చాలా బావుండింది. మళ్ళీ కలర్స్ ఏస్తే బావుంటదేమో మేబీ. రంగులేస్తే బావుంటదండి మళ్ళీ. ఇదేమో సెవెంత్ క్లాసా? ఓకే. ఇక్కడ రాసే ఉంది సెవెంత్ క్లాస్. ఇవి పైకి మెట్లు. ఓకే. పొట్టి శ్రీరాములు గారు. నా పేరు చూపించలేనే అనుకున్నాను గానీ ఉందండి ఇక్కడ. ఇక్కడొక బోర్డుంది. ఆఫీస్ రూమ్ లోపలే అనుకున్నాను. బయట కూడా ఉందండి. నా పేరు చూపిస్తాను. ఆహ్, దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. ఓకేనండి. మార్క్స్ అలాగే నా పేరు కూడా ఉంది. ఈ ఇయర్ అయితే నేను చూపించనండి. ఓకేనండి. ఆహ్, బయట బోర్డులో కూడా ఉంది. నేను కూడా ఇప్పుడు చూసాననమాట. <clears throat> Okay. చూపిస్తాను. మదర్ తెరిసా గారు. నాకు చాలా ఇష్టమండి మదర్ తెరిసా గారంటే. ఆహ్, ఫైనల్‌గా అయితే ఇది మా రూమ్ అండి అప్పట్లో. ఆహ్, నేను నేను చదివేటప్పుడు టెన్త్ క్లాస్ రూమ్ ఇది. ఇప్పుడు నైన్త్ క్లాస్ అనమాట. మార్చేశారు. ఆహ్, మా నా మా బెంచ్ వచ్చేసి ఎనకాల నుంచి సెకండ్ అనుకుంటా. నాకు కూడా సరిగ్గా గుర్తులేదు. ఎనకాల, ఎనకాల నుంచి సెకండా మొత్తం మీద నాకైతే అంత ఐడియా లేదనమాట. ఆహ్, ఇక్కడ కూర్చొని తినేవాళ్ళం అనమాట మేము. ఈ చివరన కూర్చొని భోంచేసేవాళ్ళం ఎక్కువగా. మేము మా ఫ్రెండ్స్ ఎక్కువ అమ్మాయిలతోనే ఫ్రెండ్షిప్ అండి అప్పుడు కూడా. ఓకేనండి. ఓకే. ప్లెడ్జ్ అయితే ఇక్కడ ప్లెడ్జ్ అయితే ఇక్కడ జరిగేదండి. ఆహ్, రోజుకొకరిని ప్లెడ్జ్ చెప్పించేవాళ్ళండి. హిందీలో ఒకరోజు, ఇంగ్లీష్‌లో ఒకరోజు, తెలుగులో ఒకరోజు. ఆహ్, నేను అన్ని భాషల్లో చెప్పానండి అప్పట్లో చదువుకునేటప్పుడు. ఓకేనండి. ఇదండి నేను టెన్త్ క్లాస్ వరకు నేను అబ్బాయిగా ఉన్నప్పుడు చదివిన స్కూల్ అయితే. ఓకేనండి. ఎప్పటినుంచో చాలా కొన్ని వందల మంది అడిగారు పేరు, నా ఒరిజినల్ ఫోటో. ఫోటో కూడా చూపిస్తాను. వెయిట్ చేయండి. ముందైతే పేరు చూపిస్తాను. ఓకేనండి. నా పేరేంటన్నది. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ఎవ్వరు. ఓకేనండి. ఆహ్, సంవత్సరం అయితే నేను చూపించనండి. మాది సెకండ్ బ్యాచ్ అన్నాను కదండీ! చూడండి ఫైవ్ థర్టీ త్రీ మార్క్స్. అదే అండి నా ఒరిజినల్ పేరు. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయొద్దు. ఓకేనండి.
చాలామంది కామెంట్ చేస్తారండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి క్లిక్ అయిన దగ్గర నుంచి కొన్ని వందల మంది కామెంట్ చేస్తారు. నా పేరు అలాగే నా ఒరిజినల్ ఫోటో కూడా. ఆహ్, నా ఒరిజినల్ ఫోటో గ్రూప్ ఫోటో చూపిస్తాను. అది హాస్టల్ రూమ్ ఆహ్, కిచెన్ రూమ్‌లో ఉందంట ఆ ఫోటో వచ్చేసి. ఆహ్, తాళాలకైతే పర్మిషన్ ఇచ్చారు ఆ ఫోటో చూపించడానికి. ఫైనల్‌గా అయితే మరొకసారి చూసేయండి. అవి టాయిలెట్స్ అనుకుంటా నాకు తెలిసి. ఏంటో మరి కొత్తగా కడుతున్నారు. ఇదండి. ఆహ్, దీనికి స్థలదాత ఇల్లా భాస్కరరావు గారండి. మా పంచాయతీలోనే, మా ఏరియాలోనే ఒక పెద్ద రాజకీయవేత్త అండి. పొ పొలిటీషియన్, ఒక గొప్ప పొలిటీషియన్ వ్యక్తి అండి. ఈ స్థలాన్ని ఆయన స్కూల్ కట్టడానికి దానం చేశారండి. ఆహ్, ఇల్లా భాస్కరరావు గారు. ఆహ్, ఎన్నో సార్లు మాకు సర్పంచ్‌గా కూడా చేశారండి భాస్కరరావు గారైతే. ఒక మంచి పొలిటీషియన్ అండి. ప్రెజెంట్ అయితే ఆహ్, ఏదో పదవిలో ఉన్నారండి. పెద్ద పదవిలోనే ఉన్నారు. ఆహ్, ఆహ్, జిల్లా ఆహ్, వైస్‌గా. ఓకే అండి. ఫైనల్‌గా అయితే ఫోటో అయితే దొరికింది. కాకపోతే ఎప్పుడో దిగిన ఫోటో కదండీ! కొంచెం క్లియర్‌గా లేదు. ఇందుట్లో నేనుంటానండి. మీరే గుర్తించుకోండి. నేనైతే చెప్పను.
నాకు తెలుసు.
<coughs> అప్పట్లో మా సార్స్ అండి. హ్మ్. మేము పైన నించొని ఉంటామండి. ఓకేనండి. నేనైతే చెప్పను. మీరే గెస్ చేయండి. నేనెక్కడున్నానన్నది. ఎంతమంది కరెక్ట్ కామెంట్ చేస్తారో చూస్తాను. ఒకవేళ నేనెక్కడున్నానో చెప్పాలంటే నెక్స్ట్ వీడియోలో మేబీ నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు చెప్తాను ఈ ఫోటోలో ఎక్కడున్నానన్నది. ప్రెజెంట్ అయితే మీరు గెస్ చేసి కామెంట్స్ పెట్టగలరు. ఓకేనండి. ఆహ్, అంత క్లారిటీ లేదు. నేనైతే క్లూ ఇచ్చేసానండి. ఫోటో చూపిస్తా. నేనెక్కడున్నానన్నది. గెస్ చేయండి. కామెంట్ చేయండి. ఓకేనండి. అన్నం కూడా తినాలి కదా! లంచ్ టైం అయ్యింది. అయ్య బాబోయ్! ఎలా అయిపోయిందో మనం తెచ్చిన అన్నము.
బిర్యానీ.
బిర్యానీ కాదమ్మా, చికెన్ కర్రీ. మా అక్కల పాపండి నాతో పాటొచ్చింది. ఇద్దరొచ్చారు కదండీ! చూసారు కదా!
చికెన్ కర్రీ వండి తీసుకొచ్చానండి. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తింటున్నాననమాట. ఆహ్, చూస్తారు కదండీ! నేనైతే డిగ్రీ అయ్యేంత వరకు కూడా అబ్బాయిగానే ఉన్నాను. డిగ్రీ తర్వాతే చేంజ్ అవ్వడం జరిగింది. మీ అందరికి తెలిసిందే. ఇలా వచ్చేవాళ్ళమనమాట అప్పట్లో. అండి మా స్కూలు ఎలా ఉందో కామెంట్ చేయండి. సరేనండి? యాక్చువల్‌గా అయితే ఒక నెల నెలకి ముందు పెట్టాల్సిన వీడియో ఇంచుమించు. అలాంటిది వాయిదా పడి, వాయిదా పడి చివరికి ఇప్పుడనమాట. మా ఫ్రెండ్స్ మేమందరం అప్పట్లో ఒకరి కూరలు ఒకళ్ళు పంచుకొని తినేవాళ్ళమండి. నువ్వేం కూర తెచ్చావు? నువ్వు నువ్వేం కూర తెచ్చావని ఒకళ్ళదొకళ్ళు. బా బా అనిపించాయండి ఆ రోజులు. <clears throat> చాలా బా అనిపించాయి. మామూలుగా అయితే నేనసలా ఆహ్, ఒకవేళ పర్మిషన్ ఇచ్చుంటే సార్స్‌ని కూడా మాట్లాడించి, అంటే అప్పటి సార్స్ లేరు. ఆహ్, హ్మ్. చాలా సంవత్సరాలయిపోతుంది కదా! మారిపోయారు. అయితే ఇప్పటి సార్స్‌ని కూడా పలకరించి, వాళ్ళతో కూడా వీడియో తీద్దామనుకున్నాను. కాకపోతే పర్మిషన్ లేదండి. సో, అందుకు చూపించలేకపోయాను. ఎందుకంటే నేను ఎలిమెంటరీ స్కూల్‌లో ఆహ్, చదివిన సారు ఇప్పుడు ఈ స్కూల్‌లో హెడ్ మాస్టర్‌గా చేస్తున్నారండి. మా ఊరే. సార్‌ది కూడా మా ఊరే. మాకు చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ టు ఐదో క్లాస్ వరకు ఆయన దగ్గరే చదువుకున్నాను. ఆయనిప్పుడు ఈ స్కూల్‌లో హెడ్ మాస్టర్ అనమాట. అలాగే ఇంకో మేడం ఆహ్, మేడం కూడా చేస్తున్నారు. ఆహ్, ఆల్రెడీ ఒక వీడియోలో పాత వీడియోలో ఉంటారు. సీతారత్నం మేడం గారు మా ఊరే. తను కూడా ఇదే స్కూల్‌లో చేస్తున్నారనమాట. ఆహ్, <clears throat> చాలా మంచివారనమాట. ఓకేనండి. ఆహ్, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆహ్, స్కూల్ యాజమాన్యానికి, అలాగే హెడ్ మాస్టర్ వారికి, అలాగే సార్స్ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు అండి. అందరికీ పేరు పేరు చొప్పున. ఆహ్, ఓకేనండి. మీ పల్లెటూరమ్మాయి.